ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ట్రయల్ రన్ చేయనీకే నాగర్ కర్నూలు జిల్లాకు రావడం జరుగుతున్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేసేటువంటి క్రమంలో ప్రజలు సంతోషంగా ఉండాలి, సంతోషపడాలి. కానీ ఈ ముఖ్యమంత్రి పర్యటన వల్ల అంగన్వాడీ వర్కర్లతో సహా, ఏఎన్ఎంలతో సహా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో బంధించి, వివిధ రాజకీయ పార్టీల నాయకులను కూడా పోలీస్ స్టేషన్లో బంధించి, ఈరోజు ముఖ్యమంత్రి గారు పాలమూరు రంగారెడ్డి ట్రయల్ రన్కు రావడం వారు ఎంత భయాందోళనకు గురవుతున్నాడో ఈ అరెస్టుల నేపథ్యం చూస్తే అర్థమవుతున్నది. ఈ దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి గారి పర్యటన జరుగుతున్నప్పుడు అంగన్వాడీ మహిళా కార్యకర్తలన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి చరిత్ర అది కేసీఆర్కే దక్కింది. ఏఎన్ఎంలు హాస్పిటళ్లలో నర్సులుగా పనిచేసేటువంటి ఏఎన్ఎంలు, మహిళా ఏఎన్ఎంలు వాళ్ళని కూడా ఇవాళ పోలీస్ స్టేషన్లో, నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ స్టేషన్లో బంధించి వారి పర్యటనని ఒక బలవంతంగా ప్రజల మీద ఆనాడు నిజాం రాజు కాసిం రజ్వీ యొక్క దండయాత్ర ఎట్లయితున్నదో ప్రజల మీద ఇలా కేసీఆర్ యొక్క ఈ Palamuru lift irrigation trial run కూడా అదే రకంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ముఖ్యంగా ముప్పై పంప్ హౌజులను ఏర్పాటు చేసి అన్ని లిఫ్టులన్నిటిని కూడా పూర్తి చేసి ట్రయల్ రన్ చేయాలి. కానీ కేవలం ఒక్క పంపుని మాత్రమే పూర్తి చేసి దాన్ని ఒక గొప్ప విజయంగా భావించుకొని నత్తనడక నడిచినటువంటి దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఎన్నికల ముందు కేసీఆర్ ఆడుతున్నటువంటి డ్రామా ఇది. ఇవాళ నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలకు మూడు వందల రూపాయలు ఇచ్చి ఆర్టీసీ బస్సులు పెట్టి ఈ ముఖ్యమంత్రి యొక్క కార్యక్రమానికి తీసుకుపోవడం సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఒకవేళ నీ నీ ప్రాజెక్టు మీద నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజలే పెద్ద ఎత్తున నీకు స్వాగతం పలుకుదురు. అంటే నీ పని పట్ల కానీ నువ్వు చేసినటువంటి పూర్తిగానటువంటి ప్రాజెక్టుని ప్రారంభం చేస్తున్నావు కాబట్టి ప్రజలు దీని మీద ఆసక్తి లేదు కాబట్టి ఇవాళ కూలీ ఇచ్చి ప్రజల్ని తీసుకుపోతున్నటువంటి దుస్థితికి ఇలా ముఖ్యమంత్రి దిగజారిపోయిండు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి పర్యటనకు ముందే మూడు రోజుల ముందు కుమ్మర గ్రామంలో అల్లోజీ అనేటువంటి ఒక రైతు వా కుటుంబానికి ఉన్నటువంటి పంతొమ్మిది ఎకరాల భూమి ఉంటే ల్యాండ్ ఎక్వైర్ల రెండు లక్షలకే ఎకరం లెక్కన మీది తీసుకోబడుతుందంటే సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి ఆ కుటుంబంలో సంవత్సరం క్రితం ఒకడు ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత తమ్ముడు కూడా తిరిగి తిరిగి రెండో వ్యక్తి కూడా ఇవో మూడు రోజుల క్రితం ఆత్మహత్య చేసుకోవడం, ముఖ్యమంత్రి పర్యటనకు నిరసనగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే భూమి కోల్పోయినటువంటి భూ నిర్వాసితులకు పరిహారం అందలే. ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం ఇంటికొక ఉద్యోగం ఇస్తాం భూమి కోల్పోయిన వాళ్ళకి అన్నాడు, ఒక్కరికి కూడా ఉద్యోగం ఇయ్యలే. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తన్నాడు, ఎవరికి కూడా ఇండ్లు ఇయ్యలే. కాంట్రాక్టర్లకు ముడుపులు ఇచ్చి ఎమ్మెల్యేలకు ముడుపులు అందేటట్టు చేసి చెరువులలో మట్టిని అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటిని కూడా దోచుకున్నటువంటి రాజుల లేకైనా ఎమ్మెల్యేలకు కొమ్ము కాసి ప్రజలు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా పట్టించుకోనేటువంటి పర్యటన ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రిగా చిత్తశుద్ధి ఉంటే నీవు చెప్పిన మాట భూమి కోల్పోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నావు, ఉద్యోగాలు ఇవ్వండి. భూ నిర్వాసితులకు ల్యాండ్ ఎక్వైర్ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ మల్లన్న సాగర్లు కానీ కాళేశ్వరం ప్రాజెక్టులు కానీ ఎంతైతే భూమి కోల్పోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చినామో రంగారెడ్డి పాలమూరు జిల్లా కూడా అదే రకంగా ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భూ నిర్వాసితులకు న్యాయం జరిగేంత వరకు నీ ప్రభుత్వాన్ని మిమ్ములని వెంటాడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది.
ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి రక్షణ దళాలు పెట్టుకొని, పోలీసు బలగాలను పెట్టుకొని, టిఆర్ఎస్ గూండాలని, నాయకులని, కార్యకర్తలు పెట్టుకొని ఇవాళ మహిళా మహిళలు అంగన్వాడీ వాళ్ళని, ఏఎన్ఎంలని, బీజేపీ కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్లో బంధించి ఇవాళ నువ్వు చేయొచ్చు కానీ దీనికి మూల్యం కూడా తప్పనిసరి చెల్లించుకుంటారని చెప్పి బీజేపీ హెచ్చరిస్తుంది. ఏదైతే అల్లోజు కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబంలో ఇద్దరు చనిపోయారు, ఇద్దరికి వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వాలని, వాళ్లకు అందరికి వచ్చినట్టు నష్టపరిహారం ఇచ్చి మిగులు భూమిని వాళ్ళది వాళ్ళకి ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఈ పర్యటన ముఖ్యమంత్రి పునరాలోచన చేసుకోవాలి అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.